సొసైటీలో జ్యుడిషియల్ సిస్టంతో కలిసి పనిచేయాల్సిన రెవెన్యూ వ్యవస్థ ఒక న్యాయవాదినైన నాపైనే తప్పుడు కేసులు పెడుతుంటే ఇంకా సామాన్యుల పరిస్థితి ఏంటి అని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా. అయ్యా నమస్కారం, నా పేరు సేతు మాధవ్, వృత్తి న్యాయవాదిని, మాది తిరుపతి. పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున నాకు పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు బాలా అనే వ్యక్తి దగ్గర నుంచి, లింగేశ్వర నగర్ బాలా అనే వ్యక్తి దగ్గర నుంచి నాకు ఫోన్ కాల్ రావడం జరిగింది. ఫోన్లో ఏం బాలా ఏమైంది అని అడగగా, సార్ ఇక్కడ మజ్జిగ కాలువ దగ్గర మా ఇల్లులన్నీ ఎంఆర్ఓ గారు పడగొడుతున్నారు, మమ్మల్ని వంద మీటర్ల దూరంలో ఆపేస్తున్నారు, మమ్మల్ని దగ్గరికి పోనివ్వడం లేదు, కావున మీరు వచ్చి మా తరపున మాట్లాడాల్సిందిగా కోరడం జరిగింది. వెంటనే నా ఆఫీస్ దగ్గర నుంచి పది నిమిషాల్లో సంఘటన స్థలంకి వెళ్ళడం జరిగింది. అక్కడ అటువైపు ఇటువైపు దాదాపు ఒక యాభై మంది పోలీసులు కాపలాగా ఉన్నారు. ఏ డెమాలిషన్ ప్రోగ్రామ్ అయితే ఎంఆర్ఓ గారు చేస్తున్నారో. నేను వెంటనే తిరుపతి ఎంఆర్ఓ రామాంజుల్ నాయక్ గారిని అడగడం జరిగింది. అయ్యా, ఇక్కడ మీరు చేస్తున్న ఏదైతే డెమాలిషన్ కార్యక్రమానికి మీరు ఆ సంబంధిత విక్టిమ్స్కి మీరు నోటీసులు ఇచ్చారా, సరైన సర్వే డిమార్కేషన్ చేశారా, లేదు ఈ డెమాలిషన్ చేయమని పై అధికారుల దగ్గర నుంచి మీకు ఏమైనా ఉత్తర్వులు వచ్చాయా? కేవలం ఈ మూడు ప్రశ్నలు మాత్రమే నేను ఎంఆర్ఓ గారిని దాదాపు వంద మంది ప్రజల సమక్షంలో అడగడం జరిగింది. అడిగిన పది పదిహేను పదిహేను నిమిషాలకు అక్కడి నుంచి రెవెన్యూ యంత్రాంగం మొత్తం వెనక్కి వెళ్ళిపోయారు. వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత ప్రజలందరూ కూడా అయ్యా మీరు మా పక్షాన మాట్లాడినందుకు మాకు చాలా సంతోషంగా ఉందని నన్ను అభినందించడం జరిగింది. అదే రోజు పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున సాయంత్రం ఎంఆర్ఓ గారు తిరుపతి రూరల్ మండల్ సిఐ గారికి ఒక లేఖ రాశారు. ఏమని? సంబంధించిన వ్యక్తులు ఆరు మంది పైన కేసులు కట్టమని. ఆ ఆరు మందిలో నన్ను ఏ ఫోర్ గా చేర్చడం జరిగింది. నేను సిఐ గారిని అడగడం జరిగింది, అయ్యా నేను ఒక న్యాయవాది వృత్తిలో నా యొక్క సమాజం పట్ల నాకున్న బాధ్యత బాధ్యతగా నేను అక్కడికి రావడం జరిగింది తప్ప వేరే ఉద్దేశంతో నేను రాలేదు. మీరు ఏదైతే డెమాలిషన్ కార్యక్రమం చేశారో ఆ భూమికి నాకు ఎటువంటి సంబంధం లేదు, ఎందుకని మీరు నన్ను ఇలా చేర్చడం జరిగింది అంటే ఎంఆర్ఓ గారి ఉత్తర్వుల మేరకు మాత్రమే మేము చేశామని సిఐ గారు నాతో చెప్పడం జరిగింది. ఇదే విషయమై మేము హైకోర్టుని సంప్రదించగా హైకోర్టు వారు చాలా జాగ్రత్తగా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ మీరు చేయవలసిందిగా అని హైకోర్టు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. తిరుపతి రూరల్ ఎంఆర్ఓ రామాంజుల్ నాయక్ గారు కేవలం నేను పేద ప్రజల పక్షాన నిలబడినందుకు నా పైన ఎటువంటి తీవ్రమైన అలిగేషన్స్ చేశారంటే, నేను అతన్ని రాడ్లతో కొట్టినట్టు, ప్రభుత్వ భూమిలో నేను ట్రెస్పాస్ అయినట్టు, ప్రభుత్వ భూమిని దొంగతనంగా నేను కాజేయాలనుకున్నట్టు ఇటువంటి తీవ్రమైన అలిగేషన్స్ నా పైన వేస్తూ తిరుపతి రూరల్ సిఐ గారికి ఇచ్చిన రిప్రజెంటేషన్ కాపీ ఇది. నేను అడుగుతున్నా ఎంఆర్ఓ గారు, ఆ రోజు నేను కేవలం నేను అడిగిన మూడు ప్రశ్నలు తప్ప నేనేమైనా మీ పైన దాడి చేశానా, మారణాయుధాలతో దాడి చేశానా, లేదా నేనేమైనా ప్రభుత్వ స్థలాన్ని కాజేయాలని దొంగ పత్రాలు ఏమైనా సృష్టించానా, నేనేమైనా ప్రభుత్వ భూములోకి ట్రెస్ పాస్ అయ్యానా, లేదు మిమ్మల్ని వ్యక్తిగతంగా ఏమైనా దూషించానా? ఏమీ లేదే. కేవలం ఆ రోజు నేను ఒక చట్టాన్ని చదువుకున్న వ్యక్తిగా పేద ప్రజల పక్షాన నిలబడ్డానే తప్ప ఆ ఒక్క కారణంతో మీరు నా పైన కక్షపూరితంగా ఇవన్నీ చేస్తున్నారు అని నేను భావిస్తున్నాను తప్ప ఇంకా ఏమీ లేదు. మీరు చేస్తున్నవన్నీ కూడా తప్పుడు తప్పుడు అలిగేషన్స్ గా నేను భావిస్తున్నాను. సామాన్య ప్రజల కోసం నిలబడుతున్న నాలాంటి వ్యక్తులపైన జరిగిన ఈ సంఘటన ఈ కారణమైన తిరుపతి రూరల్ ఎంఆర్ఓ రామాంజల్ నాయక్ గారి పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని, నాకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాను. ఈ విషయమై నేను కలెక్ట్ జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి, గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా సంప్రదించడం జరిగింది. రిజిస్టర్ పోస్ట్ ద్వారా నాకు సంబంధించిన కంప్లీట్ ఇన్సిడెంట్కి సంబంధించిన కంప్లీట్ ఎవిడెన్సెస్ అన్ని కూడా నేను పంపించడం జరిగింది. గవర్నమెంట్ ఇచ్చిన పవర్స్ ని అబ్యూస్ చేస్తూ ప్రశ్నిస్తే కేసులు పెడతామని బెదిరిస్తున్న తిరుపతి రూరల్ ఎంఆర్ఓ రామాంజనేయుల నాయక్ పైన నా పోరాటం ఎప్పటికీ ఆగదు, దీన్ని కొనసాగిస్తూనే ఉంటాను అని తెలియజేసుకుంటున్నా.